Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కీర్తిశేషులైన కలియ కౌలయ్య గారి జ్ఞాపకాలతోటి తన ఆత్మ శాంతి కలగన్నని ఒక పాట పాడమని కోరడం జరిగింది. చనిపోయిన కౌలయ్య గారి పేరు మీద మరి భార్య గల్ల మల్లవ్వ, వాళ్ళ గ్రామం పిట్టలగూడెము, మరి ఆత్మగల్ల కొడుకులు కోడన్లు మనవలు మనవరాన్లు బిడ్డలు అల్లుండ్లు ఎవరెవరయ్యా అంటే కొడుకు గల్ల యాకయ్య నాయకు, మరి కొడుకు గల్ల జనయ్య, మరి కోడన్లు జనమ్మ, జాంబాయి, ధర్మమ్మ. పెదనాన్న పేరు మీద పెదనాన్న లేడని పెదనాన్న పేరు మీద ఆత్మగల్ల అటువంటి కొడుకులు, కొడుకు వల్ల కృష్ణ, మరి కొడుకు యాకయ్య, మరి జంపన్న, మరి సోములు, మరి రాముడు, లక్ష్మణు, సిద్ధులు. అదేవిధంగా ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు ఎవరెవరంటే బిడ్డగల్ల సుగుణమ్మ, భారతమ్మ, సంతోషి, గాయత్రి, సౌమ్య, రాణి, వీరమ్మ. వీళ్ళందరూ కలిసి ఆత్మగల్ల అటువంటి ఆ కౌలయ్య పేరు మీద ఒక పాట పాడమని కోరిండు. కాబట్టి చనిపోయిన ఆ కౌలయ్యకు సరకలోకం లోపల సక్కంగా నిద్రబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు కలల్ల నీడల్ల కనబడిపోని ఓ రామ రామ,
రామ
నువ్వు ఎక్కడెళ్ళిపోతివే నాయనా. ఓ నానా కౌలయ్యా, నీ ప్రాణం పోంగా నువ్వు ఎవరికేమో చెప్పిపోతివో ఓ నాయనా.
రామ
నీ కొడుకులము కోడళ్ళము, నీ బిడ్డలము అల్లుళ్ళము, నీ మనవలు మనవరాండ్లము నీ పేరు తీస్తున్నావు నాయన్నో, నిన్నది చేస్తున్నవే నాన్న. నా కొడుకులాలా, నా బిడ్డలాలా, నా కోడళ్ళు నేనెళ్ళిపోతన్నా, నేనున్న నాటోలే మీ తల్లి మల్లవ్వ బైలము కొడుకో, నన్ను చూసుకున్నట్టు అవ్వను చూసుకోండ్రి కొడక, నన్ను అరుసుకున్నట్టు మీ అమ్మ నరుసుకోండ్రి కొడుకులాలా. నా కోడళ్ళు మీ అత్త పైలము బిడ్డో, మీ అత్త మిమ్మల్ని ఎండడగది, బంగారం అడగది, భూములు అడగది, జాగలు అడగది, కడుపులకు అన్నము కట్టేటి బట్టలు చూసుకోండ్రే బిడ్డ.
మరి యూట్యూబ్లో narrasathishyadavoggukathalu అని ఉంటాయి. అందులో శుద్ధ బొందల కాడన్న పాట పాడిన ఆ పాట అంటే మాకు ఇష్టమన్న అదే పాట పాడమని కోరడం జరిగింది. అందుకొరకు ఈ పాట పాడుతున్నా. నానా కమలయ్య, నాదా కమలయ్య, శుద్ధ బొందల కాడను శుద్ధి పంగ సద్ది తిన్నట్టాయన నా మనసు సంపూర్ణమనిపించనా ఓ నాదా. ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడి వాపెనా.
అయ్యో ఎంత చక్కటి వాడివయ్యా మరలా ఏ దేవుడెడవాపెనా.
శుద్ధ బొందల కాడను శుద్ధి పంగ సద్ది తిన్నట్టాయన నా మనసు సంపూర్ణం అనిపించనా, నాకెంతో సంతోషం అనిపించనా నాదా. ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడడ వాపెనా.
అయ్యో ఎంత చక్కటి వాడివయ్యా మరలా ఏ దేవుడెడవాపెనా.
ఇద్దరాము ఉండేటి మన ఇంటి లోపల ఒకదాన్ని ఉండవంటివా, నేను ఒకదాన్ని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి, నా జంట విడిపోతివా నాదా. ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడడ వాపెనా.
అయ్యో ఎంత చక్కటి వాడివయ్యా మరలా ఏ దేవుడెడవాపెనా.
ఇద్దరాము తినేటి ఆ స్టీలు పల్లెముల ఒకదాన్ని తినవంటివా, నేను ఒకదాన్ని తిననైతి, నేను ఒంటరిగా బతకనైతి నాదా. ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడడ వాపెనా.
అయ్యో ఎంత చక్కటి వాడివయ్యా మరలా ఏ దేవుడెడవాపెనా.
నాగుంబావుల సాయ నాగుంబావుల సాయ నడకెంత సక్కదనము, నీ నవ్వెంత బంగారము, నీ మాటెంత శృంగారము, నీ ముఖమెంత బంగారమే నాదా. ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడడ వాపెనా.
అయ్యో ఎంత చక్కటి వాడివయ్యా మరలా ఏ దేవుడెడవాపెనా.
ఇయ్యా ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడడ వాపెనా.
అయ్యో ఎంత చక్కటి వాడివయ్యా మరలా ఏ దేవుడెడవాపెనా.
పోతున్న పోతున్న బామా ఓ మల్లమ్మ,
పోతున్న పోతున్న బామా ఓ మల్లమ్మ,
నా కొడుకులాల నేనెళ్ళిపోతన్నా, నా కొడక యాకయ్యా, నా కొడక జనయ్యా, నా కోడళ్ళు నా బాగి తీరింది కొడుకులాలా, నేనున్న నాటోల కొడక ఓ కొడుకో
ఇయ్య నేనున్న నాటోల కొడుకా ఓ కొడుకా,
కొడక మీ తల్లి పైలము కొడక ఓ కొడకా,
మీ తల్లి పైరము కొడుకా ఓ కొడుకా,
నన్ను చూసుకున్నట్టు కొడక ఓ కొడుకో,
ఇక నన్ను చూసుకున్నట్టు కొడుకా ఓ కొడుకా,
మీ తల్లిని చూసుకోండిరా ఓ కొడుకా.
మీ తల్లిని చూసుకోండిరా ఓ కొడుకా.
కొడుకులాలా, అవ్వగారిల్లాని ఆశపాడి బిడ్డలు మన ఇంటికి వచ్చిన్నాడు, బాపులేడాని దూరం కొట్టకుండ్రి కొడుకో. ఎల్లువారు ఉంటే ఓ చీర పెట్టుండ్రి, ఎలువారు లేకపోతే కరువు చేతులు పెట్టి కాళ్ళు పట్టుకోండ్రి. మీ బాబలు పెద్దోళ్ళు కొడుకులాలా, అన్నదమ్ములోలే కలిసి వెలిసి ఉండండిరా. ఇక నేనెళ్ళిపోతున్న బిడ్డ ఓ బిడ్డలాలా,
అయ్యో నేనెళ్ళిపోతున్న బిడ్డ ఓ బిడ్డలారా,
నా బిడ్డలాలా, లంగకు దొంగకు నూరేళ్ళాయి సన్నరు, అయినోనికి అర్ధాయి సన్నరు. ఊరి లోపల మంచి పేరు తెచ్చుకున్నా, తలల్ల నాది కోల ఉన్నా, పాపము దేవుడు రానంటే దేవుడు నన్ను తీసుకుపోతాండు బిడ్డలాలా. రాక రాక నేను మీ ఇంటికత్తే మా బాబు వచ్చనా అని కురుచుండ కురిసేసి పల్లము గడకచ్చి అన్నం పెట్టిండ్రు బిడ్డ. మీ సేతి అన్నమే బిడ్డో ఓ బిడ్డలాలా.
అయ్యో మీ తేడి అన్నమే బిడ్డ ఓ బిడ్డలారా,
ఇక నాకు బాకి తీరనే బిడ్డ ఓ బిడ్డలాలా.
నాకు బాగా తీరనే బిడ్డ ఓ బిడ్డలారా.
నా కొడుకులాలా, నా కొడక కృష్ణ, మా పెదనాన్న లేడా అని కొడుకో, ఇయ్యల్ల నా పేరు తీస్తున్నావ కొడక కృష్ణ. పండుగ చిన్నాడు పబ్బ చిన్నాడు, మా పెదనాన్న మాకుంటే మాకెంత బలం ఉండు నాని కొడక కృష్ణ. నాతో చదువుతావా కొడుక, నేనున్న నాటోల మీ పెద్దవ్వ మల్లవ్వ పైలము కొడక. నా ఇద్దరు కొడుకులు, నా కొడుకు యాకయ్య, నా కొడుకు చంపయ్య, నా కొడుకులు పైలము, నా బిడ్డలు పైలము నా కొడక. కలియ వారి ఇళ్ళల్ల నా పేరు మాసిపోతుంది కొడక, నా పండు ఒడిసిపోతుంది. పండగంట నేను రాను, పబ్బాన నేను రాను. నా అల్లుళ్ళు నేను వెళ్ళిపోతున్నా, నా కోడళ్ళు నా మనవలు మనవరాళ్ళు మీరు పుట్టినాడు బిడ్డ ఓ బిడ్డో,
మీరు పుట్టినాడు బిడ్డ ఓ బిడ్డ,
నేను సంబూర పడ్డనే బిడ్డ ఓ బిడ్డ.
అయ్యో సంబూర పట్టలే బిడ్డ ఓ బిడ్డ,
నా కొడుకు పిల్లలని ఓ మనవరాళ్ళు,
ఎలా కొడుకు పిల్లాలని ఓ మనవరాళ్ళు,
నా బిడ్డ పిల్లలని ఓ మనవలాలా,
నా బిడ్డ పిల్లాలని ఓ మనవలాలా,
మిమ్ములా ఎత్తుకున్నాను ఓ మనవలాలా.
ఎత్తుకున్నారు ఓ మనవలాలా.
మరి చనిపోయినా ఆ కౌలయ్యకు సర్గలోకం లోపల సక్కంగా నిద్రబట్టి ఆ భార్యకు, ఆ కొడుకులకు, కోడన్లకు, బిడ్డలకు, అల్లుళ్లకు, మనవలు మనవరాండ్లకు కలల్ల నీడల్ల కనబడిపోవాలే. ఆత్మగల్ల పెదనాన్న కౌలయ్య లేడని కొడుకు కృష్ణ, ఇద్దరు కొడుకులు యాకయ్య, జంపయ్య, సోములు, రాములు, లక్ష్మణుడు, సిద్ధు వీళ్ళందరూ కలిసి పాట పాడిచ్చిండ్రు కాబట్టి పాట పాడిచ్చింది కృష్ణ పెదబాపు పేరు మీద. మరి విజయ్ భవే.
జై.